కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బొడతల ప్రవీణ్ జమ్మికుంట పట్టణంలోని వినాయక గార్డెన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఇటీవల జమ్మికుంట పట్టణం నుండి పదమూడు మంది కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో చేరారని, స్థానిక చైర్మన్ అవినీతిపై కౌన్సిలర్లు విసిగెత్తి అవిశ్వాసం పెట్టారని, అవిశ్వాసం ఓడిపోతామనే భయంతోనే టెక్నికల్ గా సమస్యను సాకుగా చూసి గెలిచారని, ప్రజాపాలన ప్రభుత్వం ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారంటీల అమలుకు స్థానిక ప్రజలు చేరడం కొరకు కాంగ్రెస్ పార్టీలో చేరారే కానీ కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లను కొనలేదని, కౌన్సిలర్లు పది లక్షలకు అమ్ముడు పోయారని వాస్త అవాస్తవాలు చెబుతున్నారని, కోడి చరిత్ర టీఆర్ఎస్ పార్టీదేనని కాంగ్రెస్ పార్టీకి కాదని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ సమావేశంలో పీసీసీ మెంబర్ పత్తి కృష్ణారెడ్డి, మాజీ market committee chairman Tummeti Sammireddy, Sunkari Ramesh, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కసుబోతుల వెంకన్న, పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు పూజారి రేణుక శివకుమార్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సారంగపాణి సదయ్య, సినీ నాయకులు ముద్దమల్ల రవి, మహేష్, ప్రవీణ్ తదితర నాయకులు పాల్గొన్నారు.
వస్తున్నాయి. ఖచ్చితంగా మేము ఆ పార్టీ అందరం ఒకటే కలిసికట్టి రేపు భారీ మెజార్టీ ఏడు సెగ్మెంట్ల హుజురాబాద్ నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ ఇచ్చే బాధ్యత మాదని చెప్పి మరొక్కసారి మేము చెప్తున్నా, హామీ ఇస్తున్నాం. ఎందుకంటే రేపు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ బల్లగుద్దినట్టు రాబోతుంది. ఇక్కడ ఆల్రెడీ రాష్ట్రంలో మా పార్టీ వచ్చింది. రెండు ఇక్కడ మా ఇక్కడ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ మా పార్టీ వచ్చిన తర్వాత అభివృద్ధి కొనసాగుతుంది. అదేవిధంగా నిధులు కూడా మేము కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకురావడానికి ఏవైతే ఉంటుందో ఆ కృషి కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా దానికోసం కరీంనగర్ ఎంపీ స్థానాన్ని కైవసం చేసుకోవడానికి హుజురాబాద్లో ప్రతి ఒక్క నాయకుడు కష్టపడతారని మీ అందరికి మరొకసారి నేను తెలియజేస్తాను. పోతుంది, సీఎం మారుతారు అని చెప్పి ప్రచారాలు చేస్తున్నారు. మరి ఎట్లా మారుతుంది అనేది కూడా చెప్పాలి. మరి ఆ సమాచారం ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర ఎందుకు పెట్టుకున్నారు? బీజేపీ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు ఏమంటున్నారు? మా ప్రభుత్వం కూలుతుంది, మేము కూల్చే ఇక రేపు వేరే ప్రభుత్వం వస్తుంది, కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ సీఎం అవుతారని చెప్తున్నారు. మరి ఎవరు చేస్తున్నారు? మరి వాళ్ళకి సమాచారం ఉన్నప్పుడు మరి పోయి మరి సమాచారం ఇవ్వాలి కదా, బయట పెట్టాలా వద్దా? ఉట్టుట్టిన మాటలు మాట్లాడితే ఎవరు ఊరుకోరు. ప్రజలు ఇప్పటికే బుద్ధి చెప్పిండ్రు, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మరి ఎందుకు ఓడగొట్టిండ్రు, రాష్ట్రాల ప్రభుత్వం ఎందుకు రాలే అనేది ఆలోచించుకొని ప్రజల పక్షాన నుండి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని వాళ్ళకి మేము హెచ్చరిస్తున్నాం.
ఇరిగేషన్కి తీసుకొస్తే చెక్ డ్యామ్లు కట్టింది. మేము మొన్న ఎలక్షన్ ప్రచారంలో చూస్తే ప్రతి ఒక్క చోట ఆ చెక్ డ్యామ్లు అన్నీ తొందర తొందరగా కట్టిండ్రు. కన్స్ట్రక్షన్ క్వాలిటీ లేదు, కొట్టుకపోయినాయి ఆ చెక్ డ్యామ్లు. అవినీతి, ప్రజల డబ్బు దుర్వినియోగం చేసుకొని ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే చేసిందో ఇప్పుడు అవన్నీ మా కళ్ళ ముందుకి వస్తున్నాయి. ఖచ్చితంగా అవన్నింటినీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తీసుకుంటుంది. అవన్నీ మేము ఇప్పుడు అధికారంలోకి వచ్చి మళ్ళీ ఒకసారి మేము ఎస్టిమేట్ చేసుకొని ఎందుకు చేస్తున్నాం ఆ చెక్ డ్యామ్లు కానీ కాలువలు కానీ ఇవన్నీ ఎందుకు, రేపు రానున్న రోజుల్లో ఇరిగేషన్ పంట పొలాలకి నీళ్లు రావడానికి కోసం చేసుకునే పనులు అవి. వాళ్ళు చక్కగా కట్టక ఇబ్బంది పడుతున్నారు రైతులు. మొన్నటి మొన్న కమలాపూర్ గ్రామం, కమలాపూర్ మండలంలో ఎనిమిది తొమ్మిది విలేజ్లలో నీళ్ళు రాలి.
ఏమని మాట్లాడుతున్నారు? ఈ కరెంటు బిల్లు సోనియా గాంధీ గారికి పంపాలి. రెండు వందల యూనిట్ల కంటే తక్కువ వాడుకున్న వాళ్ళకి ఆ పవర్ బిల్లు వస్తుంది కదా, ఆ పవర్ బిల్లు సోనియా గాంధీ గారికి పంపాలని చెప్పి అంటున్నారు. కౌశిక్ రెడ్డి గారు కొంచెం జాగ్రత్త, ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నారు, సిగ్గు మానం ఇజ్జత్ అని మాట్లాడుతున్నారు, సిగ్గు శరం అని మాట్లాడుతున్నారు రెండు మూడు పదాలు ముఖ్యమంత్రి గారు. ఖబర్దార్ చెప్తున్నా, మీరు కట్టిస్తా అన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు, మీరు ఇస్తా అన్న మూడు ఎకరాల ఇల్లు, మూడు ఎకరాల భూమి, ఈ డబుల్ బెడ్రూమ్లు ఇయ్యలేదు కదా, మరి డబుల్ బెడ్రూమ్ లేని వాళ్ళు, ఇల్లు కూడుకుంటే నీళ్ళు లేని వాళ్ళు, నీళ్ళు నిల్వ నీడ లేని వాళ్ళు ఆ కుటుంబాలని నీ ఏనంకి ఇంట్లో పండబెట్టాలా, నీ హుజురాబాద్ ఇంట్లో పండబెట్టాలా, వాళ్ళందరినీ తీసుకొచ్చి నీ కేసీఆర్ ఇంట్లో పండబెట్టమంటావా, కేటీఆర్ ఇంట్లో పండబెట్టమంటావా? రెండు వందల యూనిట్ వాళ్ళకి ప్రభుత్వం వచ్చి అరవై రోజులైనా అరవై రోజులలో కొన్ని నిర్ణయాలు తీసుకునేటువంటి విషయంలో చర్చోప చర్చలు జరుగుతున్నాయి, మేధోమథనం జరుగుతున్నటువంటి దాన్ని కూడా నువ్వు ఓపిక పట్టక నువ్వు చెప్తే గతంలో నీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏమైందని అంటున్నాను. నీ ఏడంకలో ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, నీ ఇల్లు ఖాళీ చేసి వాళ్ళకి ఫస్ట్, ఆ తర్వాత రెండు వందల రూపాయల బిల్లు సోనియా గాంధీ గారికి పంపుదు కానీ అని చెప్పి నేను హెచ్చరిస్తూ, ఒక సంవత్సరం క్రితమే అవిశ్వాస తీర్మానం పెట్టి ఆ తర్వాత అధికార పార్టీ యొక్క బెదిరింపులకు అవిశ్వాస తీర్మానాన్ని తలపెట్టినటువంటి విలేకరులు సో కౌన్సిలర్ సోదరులందరూ కూడా ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్సీకి ప్రభుత్వానికి భయపడి తలొగ్గారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ జమ్మికుంట మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి అవినీతి, చైర్మన్ చేస్తున్నటువంటి అవినీతి, అదేవిధంగా ప్రభుత్వ జీవోల్ని ఆసరా చేసుకొని ప్రభుత్వ భూముల్ని కొల్లగొడుతున్నటువంటి కొంతమంది కౌన్సిలర్లు కొల్లగొడుతున్నటువంటి అవినీతిని, ఈ మున్సిపల్ కౌన్సిలర్లు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ముప్పై మంది కౌన్సిలర్లని కౌన్సిలర్గా కాకుండా, ప్రజాప్రతినిధులుగా కాకుండా ఓ ఎమ్మెల్సీ చెప్పు చేతుల్లో ఉండే విధంగా, లేకపోతే నాయకులుగా చూడకపోవటం, వాళ్ళకి స్వేచ్ఛను ఇవ్వకపోవటం. ముప్పై మంది కౌన్సిల్ ఉంటే అది చైర్మన్ గుప్పిట్లో పెట్టుకొని ఈ కౌన్సిల్ నడుస్తున్నట్టుగా స్వేచ్ఛ లేనటువంటి కౌన్సిల్ నడిచింది ఎన్ని రోజులు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఈ ప్రజా వ్యతిరేక పాలన రాష్ట్రంలో ఎలా అయితే అంతమొందిందో ఈ జమ్మికుంట పట్టణంలో కూడా అంతమొందాలని కౌన్సిలర్లు అందరూ కలిసి వాళ్ళు అవిశ్వాస తీర్మానం పెట్టారు. పెట్టి మా పార్టీని ప్రభుత్వాన్ని కోరినప్పుడు, నాయకత్వాన్ని కోరినప్పుడు, ప్రణబ్ బాబు గారిని కోరినప్పుడు, మంత్రి గారిని, గౌరవనీయులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారిని మంత్రివర్యుని కోరినప్పుడు కూడా మీ అవిశ్వాసం నెగ్గాలని కోరుతున్నాం, ప్రభుత్వ పరంగా ఏ సహాయం అయినా చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. జమ్మికుంట కార్యాలయానికి అటెండ్ కాకుండా సుమారు పదమూడు పద్నాలుగు మంది కౌన్సిలర్లు పారిపోయి టెక్నికల్గా అవిశ్వాసం వీగేట్టుగా చేసి ఇవాళ మేమే ఈ పరిపాలిస్తున్నామని చెప్పారు. కానీ ఇరవై ఐదు రోజుల పాటు తమ వార్డును వదిలేసి, ప్రజల్ని, కుటుంబాన్ని వదిలేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజా వ్యతిరేకమైనటువంటి ఈ కౌన్సిల్ని చైర్మన్ని దింపాలని చెప్పి దృఢ నిశ్చయంతో పోయి వాళ్ళు ఓడిపోయారు. అయినా స్పష్టంగా విలేకరు సోదరులకు, ప్రజలకు అందరికీ చెప్పగాల్సిన విషయం ఏంటంటే, మొన్న ముప్పై తారీఖు ముప్పై ఒకటో తారీఖుతో గ్రామ పంచాయతీ టర్మ్ అయిపోయింది. అంతకంటే ముందు పది రోజుల ముందు, పదిహేను రోజుల ముందు కూడా సర్పంచులుగా ఉన్నప్పుడే గ్రామ పంచాయతీలు ఓపెన్ చేయాలని, సర్పంచుల పదవీ కాలం ఉన్నప్పుడే మా పార్టీలో కలవాలని చాలా మంది ఫోన్ చేశారు. ప్రణవ్ బాబు గారికి సుమారు యాభై మంది సర్పంచులు, కౌన్సిలర్లు, హుజురాబాద్ కౌన్సిలర్లు అందరూ రెగ్యులర్గా టచ్లో ఉంటున్నారు, ఫోన్ చేశారు. కానీ ఎవరు ఇంతకు ముందు కాంగ్రెస్ పార్టీని మోసం చేసిపోయారు, ఎవరికి ప్రజల్లో ఆదరణ లేదు, టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వస్తామనగానే కండువా కప్పేటువంటి నేచర్ కాంగ్రెస్ పార్టీది కాదు. కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి కార్యకర్తలు, రెండు ఎన్నికలకు పనిచేసినటువంటి కార్యకర్తలు, చెమటోడ్చి పనిచేసినటువంటి కార్యకర్తలకు న్యాయం చేయాలి, వాళ్ళు కూడా రానున్నటువంటి ఎన్నికల్లో ప్రజాప్రతినిధులుగా గెలుపొందాలి అని గ్రామాల నుంచి వస్తున్నటువంటి చేరుతామన్నటువంటి నాయకులను కూడా, ప్రజా ఆదరణ లేనటువంటి నాయకులను కూడా ప్రణవ్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు మేమంతా కూడా కట్టడి చేయడం జరిగింది. మరి ఎందుకు ఈ పదమూడు మంది కౌన్సిలర్లు మేము చేర్చుకున్నాం?
బలమైనటువంటి కారణం కాంగ్రెస్ పార్టీలో రేపైనా రానున్నటువంటి రోజుల్లోనైనా ఎవరు పడితే వాళ్ళు గతంలో కాంగ్రెస్ పార్టీకి మోసం చేసి పోయిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ఇష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చినటువంటి తిట్టిన వాళ్ళని కాంగ్రెస్ పార్టీ చేర్చుకోరు. కానీ ఈ జమ్మికుంటలో ఉన్నటువంటి సుమారు ముప్పై వేల మంది, ఇరవై వేల ఇరవై వేల పైచిలుకు, ఇరవై ఐదు వేల పైచిలుకు వ్యక్తుల యొక్క బాగోగులు చూడాల్సినటువంటి బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీదే, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. రేపో ఎల్లుండో ముగిసేటువంటి సర్పంచ్ పీరియడ్ కాదు, ఇంకో రెండు మూడు నెలల తర్వాత ముగిసేటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీ యొక్క వ్యవస్థ కాదు. ఈ నుంచి సుమారుగా మూడు వందల అరవై రెండు రోజులు, మూడు వందల అరవై రోజులు ప్రజలకు సేవ అందించాల్సినటువంటి ఇంకా సమయం, ఇంకా ఏడాది బాకీ ఉంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి చైర్మన్కి వ్యతిరేకంగా, నిన్న గెలిచినటువంటి ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా అవిశ్వాసం పెట్టినప్పుడు జమ్మికుంటల ప్రజల యొక్క, పట్టణ ప్రజల యొక్క బాగోగులు ఆలోచించి అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ చేసినప్పుడు, కాంగ్రెస్ పార్టీ నిధులిచ్చినప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం నిధులిచ్చి పనిచేసినప్పుడు ఈ కౌన్సిల్ కూడా కాంగ్రెస్ అయి ఉండాలని చెప్పి ఆ కౌన్సిల్లో ఉన్నటువంటి కౌన్సిలర్లు పదమూడు మంది, గతంలో సాయి రమాదేవి గారు ఉన్నారు, మొన్న ఎన్నికల సమయంలో పెద్దలు మల్లయ్య గారు చేరారు. మొన్న పదమూడు మంది పేర్లు అందరి పేరు పేరున నేను అందరి పేర్లు చెప్పినట్టు మీకు అందరి పేర్లు తెలుసు. వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎందుకంటే సంవత్సరం పాటు ఈ పట్టణ ప్రజలకి ప్రభుత్వం సేవలు అందించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ముప్పై మంది కౌన్సిలర్లు టీఆర్ఎస్ పార్టీగానే ఉంటే మన ప్రభుత్వం ఈ పట్టణ ప్రజలకు సేవలు ఎట్లా అందిస్తుందని చెప్పి ఒకటికి రెండు సార్లు ఆలోచించి కౌన్సిలర్లని ప్రణవ్ బాబు గారు బాబు గారు అయితే సీనియర్ నాయకులతో చర్చలు జరపడం అయితే ఏంటి, మంత్రి గారితో చర్చలు జరపడం ఏంటి, ఈ ఆల్ యాక్షన్స్ అన్ని చూసి కౌన్సిలర్లందరినీ పార్టీలోకి ఆహ్వానించాం. రేపు కూడా పార్టీలో పార్టీకి లాభం జరుగుతుంది, ఎంపీ ఎన్నికలకు లాభం జరుగుతుంది, స్థానిక సంస్థల ఎన్నికలకు లాభం జరుగుతుంది అనుకున్నప్పుడు పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి న్యాయం జరుగుతుంది. గతంలో తన వల్ల ఏ నష్టం జరగలేదన్నప్పుడు ప్రతి ఒక్కరిని కూడా కాంగ్రెస్ పార్టీకి ఆహ్వానించక తప్పదు.